ప్రేక్షకులకు నమస్కారం. 2024 సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు ప్రేక్షకులకు. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో కన్యారాశి వారికి 2024 సంవత్సరం ఎలా ఉందో మనం తెలుసుకుందాం. మొదటిగా కన్యారాశి వారి యొక్క ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 5, ఖర్చు 5, గౌరవం 5, అవమానం 2. ఇక 2024 సంవత్సరం కన్యారాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తుంది. షష్టమ శనైశ్వరుడి యొక్క సంచారం, జన్మరాశిలో కేతు సంచారం, సప్తమంలో రాహు సంచారం, అష్టమ బృహస్పతి యొక్క సంచారం. ఇక ఈ సంవత్సరం మొత్తం మీద మిశ్రమమైన ఫలితాలతో కన్యారాశి వారు ఒకింట శుభగ్రహాల ప్రభావంతో, కాలసర్ప దోషంతో జన్మకేతు సప్తమ రాహు ప్రభావంతో షష్టమ శనైశ్వరుడు అత్యంత యోగదాయకమైన సంవత్సరంగా చెప్పుకోవచ్చు. తలపెట్టిన ప్రతి పనిని కూడా నిరాటంకంగా పూర్తి చేస్తారు. మనోధైర్యాన్ని కోల్పోకండి. అనవసర కోపతాపాల వల్ల నష్టాలు పెరిగేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరమైన విషయాల్లో కాస్త ఇబ్బందులు గోచరించే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఇక జీవిత భాగస్వామి విషయంలో సప్తమ రాహు ప్రభావం వల్ల ఒకంత ఒడిదుడుకులు కానీ, మాట పట్టింపులు, చికాకులు, అన్యోన్య దాంపత్యంలో వచ్చే సమస్యలు అధిగమించగలిగి జీవితంలో సానుకూల పరిస్థితి తెచ్చుకుంటారు. ఇక కన్యారాశి వారికి అష్టమ బృహస్పతి సప్తమ రాహు ప్రభావం. తలపెట్టే ప్రతి పనిలో అనుమానంతో అవుతుందా లేదా అనేటువంటి డోలాయమానంతో మీరు నిర్ణయం తీసుకున్నట్లయితే అది నష్టానికి గురైనటువంటి అవకాశం. చేసే వృత్తి ఉద్యోగాల్లో మార్పులు చేర్పులు చేసుకుంటారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కొంత ఆలస్యం జరుగుతుంది. షష్టమ శనేశ్వర సంచారం వల్ల ఇక వృత్తి వ్యాపారాల విషయంలో సానుకూల పరిస్థితులు కనిపిస్తాయి. కన్యారాశి వారికి 2024 వ్యాపార సంబంధితమైన రంగాల్లో ఉండే వారికి ప్రోత్సాహకరమైన సంవత్సరంగా చెప్పుకోవచ్చు. షష్టమ శనేశ్వర సంచారం అనేక అవకాశాలు మిమ్మల్ని వరించేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. Iron, oil, construction, exporting, importing, విదేశీ సంబంధితమైన వ్యవహారాలు, విదేశీ ప్రయాణాలు, ఇక ట్రాన్స్పోర్టేషన్స్ లాంటి వ్యవహారాలు కానీ, ఫుడ్ కోర్ట్, ఐరన్, ఆయిల్, మరి ఇటువంటి వ్యాపారాల వరకు చాలా ప్రోత్సాహకరంగా ఉంది. షష్టమ శనేశ్వరుడు సంచారంతో అత్యధికమైనటువంటి నష్టాన్ని తగ్గించి ఆదాయాన్ని పెంచేటువంటి మార్గంలో వృత్తి సంబంధితంగా, వ్యాపార సంబంధితంగా యోగదాయకమైన సంవత్సరంగానే కన్యారాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక జన్మకేతు సంచారం ఉన్నప్పటికీ కూడా ఈ రాశి వారికి షష్టమ శనేశ్వరుడు యొక్క బలంతో అష్టమ గురువు యొక్క సంచారం ఉన్నప్పటికీ విద్యార్థుల విషయంలో తమ పట్ల తామకు ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళినట్టయితే విజయం సాధించుకుంటారు. జీవితంలో వచ్చే కొద్దిపాటి ఒడిదుడుకులకి మీరు లొంగిపోకండి, మనోధైర్యంతో ఉండండి. జీవితంలో ప్రతి వ్యవహారంలో విజయం సాధించుకోవచ్చు. షష్టమ శనేశ్వరుడు సంచారంతో ఎక్కడైతే నష్టం కలిగిందో అక్కడి నుంచి విజయాలు పునః ప్రారంభం చేసుకుంటారు. ఇక వృత్తి పట్ల అవగాహన లోపంతో పెట్టుబడులు పెట్టడం కానివ్వండి, పార్ట్నర్షిప్లు పెట్టడం కానీ, ఫైనాన్స్ రంగాలు, లిటిగేషన్, కోర్టు వ్యవహారాలు, మధ్యవర్తిత్వం విషయాల్లో కొద్దిపాటి ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక ఈ సంవత్సరం జన్మకేతు సప్తమరాహు కాలసర్ప దోషంలో ఉండేటువంటి కన్యా రాశి వారు ముఖ్యంగా ప్రతిరోజు గణపతి యొక్క ఆరాధన, విశేషంగా మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అభిషేకాన్ని చేసుకోవడం అత్యంత శుభప్రదమైన సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఇక జన్మకేతు ప్రారంభంతో ముఖ్యంగా స్త్రీలకు కూడా కోపం పెరుగుతుంది. హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ కానీ, back pain, spinal cord, L1 L4 ఇటువంటి అనారోగ్య సంబంధితమైన ఒత్తిళ్లు, సమస్యలు పెరగకుండా తగిన శ్రద్ధ పాటించండి. ఇక జీవిత భాగస్వామి విషయంలో కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నప్పటికీ అధిగమించి విజయాలు సాధించడం కోసం ఇక సప్తమాధిపతి అష్టమ స్థితిలో ఉన్నప్పటికీ వైవాహిక జీవితంలో వచ్చే సమస్యలు అధిగమించడానికి సుబ్రహ్మణ్య పాశుపతం లాంటి పరిహారాన్ని కానివ్వండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చక్కగా అభిషేకాన్ని కానీ చేసుకోవటం 2024 అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు దక్కుతాయి, ఉద్యోగ మార్పులు కలుగుతాయి, విదేశీ వ్యవహారాలకు, విదేశీ వీసా సంబంధమైన సమస్యల నుంచి నివృత్తి కలుగుతుంది, విదేశీ అవకాశాలకు మంచి అవకాశాలు కలుగుతున్నాయి. ఇక షష్టమ శనేశ్వరుని సంచారం వల్ల ఆగిపోయిన గృహ నిర్మాణం పునః ప్రారంభం చేసుకుంటారు. శీఘ్రంగా రుణాలు పొందుతారు, గృహ నిర్మాణాలు కొనుక్కుంటారు, వాహనాలు కొనుక్కుంటారు. ఇక రుణ సంబంధితమైన ఒత్తిడి నుంచి తగిన శ్రద్ధ పాటించండి. ఆర్థిక లావాదేవీల విషయాల్లో ఒక ప్లానింగ్ తో ముందుకెళ్ళడం కన్యారాశి వారికి చెప్పదగ్గ సూచన. వివాహ సంబంధితమైన సమస్యలు ఉండేటువంటి వారికి ఈ సంవత్సరం వివాహ విషయాల్లో 2024 నవంబర్ నుంచి చాలా యోగదాయకమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయి. ఆగస్టు తర్వాత నుంచి శుభకార్యాలకు శ్రీకారం చుట్టే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. షష్టమ శనేశ్వరుడు సంచారం వల్ల వ్యవసాయదారులకు, కార్మికులకు, సినీ కళాకారులకు చాలా ప్రోత్సాహకరమైన సంవత్సరంగా చెప్పుకోవచ్చు. కష్టపడి నిత్యం పనిచేసేటువంటి వారికి సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక కాస్మోటిక్స్, సినీ, రాజకీయ సంబంధితమైన వ్యవహారాల వారికి కొంత మిశ్రమమైన ఫలితాలు కలుగుతూ ఉన్నాయి. ఒకంత పూర్వ భాగం కన్నా అంటే ఏప్రిల్ నుంచి ఆగస్టు కన్నా ఆగస్టు తర్వాత మాసాలన్నీ కన్యారాశి వారికి చాలా యోగదాయకమైన సంవత్సరంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యంతో ప్రతి వ్యవహారాన్ని ఒక చక్కటి ప్రణాళికతో ముందుకెళ్లి విజయం సాధించుకునే సంవత్సరంగా కన్యారాశి వారికి మనం చెప్పుకోవచ్చు. కన్యారాశి వారు ముఖ్యంగా ప్రతిరోజు కాలభైరవ అష్టకాన్ని చదువుకోండి, దుర్గా అమ్మవారి యొక్క సప్తశ్లోకి స్తోత్రాన్ని చదువుకోండి. ప్రతిరోజు గణపతి యొక్క నామాన్ని స్మరణ చేయడం వల్ల ఈ సంవత్సరం అత్యంత శుభప్రదమైన ఫలితాలు సాధించుకునే సంవత్సరంగా చెప్పుకోవచ్చు.